Pura Local.
Welcome to Pura Local. రోజు రోజుకి సైబర్ మోసాలు పెరిగిపోతున్నాయి. ప్రతిసారి ఓ కొత్త విధానంతో సైబర్ నేరగాళ్లు ప్రజల్ని బురిడీ కొట్టిస్తూ సొత్తును కాజేస్తున్నారు. అయితే తాజాగా ఒకే రోజు పెద్ద సంఖ్యలో సెల్ ఫోన్ వినియోగదారుల వాట్సాప్లకు మోసపూరిత మెసేజ్లు పంపి డబ్బులు కొట్టేశారు. ఆదివారం బ్యాంకులకు సెలవు దినం కావడంతో దీన్ని అవకాశంగా మలుచుకున్న సైబర్ నేరగాళ్లు రాష్ట్రంలోని లక్షలాది మందికి ఆదివారం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేరిట ఏపీకే ఫైల్స్ రూపంలో సందేశాలు పంపి మీ ఆధార్ నెంబర్ ఈ రోజు అర్ధరాత్రిలోపే అప్డేట్ చేసుకోవాలని, లేకపోతే మీ బ్యాంక్ ఖాతా క్లోజ్ అవుతుందని, ఆధార్ అప్డేట్ చేసుకోవడానికి వెంటనే ఎస్బీఐ ఆధార్ అప్డేట్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి అని సూచిస్తూ హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు వేలాది వాట్సాప్ గ్రూపుల్లోకి చొరబడి వాటి అడ్మిన్లను కంట్రోల్లోకి తీసుకుని డీపీని ఎస్బీఐ చిహ్నం కింద మార్చేశారు. జర్నలిస్టులు, మంత్రులు, ఆఖరికి సీఎంఓ వాట్సాప్ గ్రూపుల్లోకి సైతం సైబర్ నేరగాళ్లు చొరబడ్డారు. ఆదివారం ఉదయం ఒక జర్నలిస్ట్ కు సంబంధించిన వాట్సాప్ కు వచ్చిన సందేశాన్ని అతను పొరపాటున ఓపెన్ చేయడంతో అతని ఫోన్లో ఉన్న అన్ని వాట్సాప్ గ్రూపుల్లోకి సైబర్ నేరగాళ్లు చొరబడి తీవ్ర కలకలం సృష్టించారు. వీరు పంపించిన ఏపీకే ఫైళ్లను తెరిచిన వెంటనే ఫోన్లు హ్యాంగ్ అయిపోతుండడం, బ్యాంక్ ఖాతాలో సొమ్ము ఖాళీ అవుతుండడంతో వేలాది మంది సైబర్ క్రైమ్ విభాగానికి ఫిర్యాదులు చేశారు. చాలా మంది సీనియర్ సిటిజన్లు తమ వాట్సాప్ కు అది బ్యాంక్ నుంచి వచ్చిన నిజమైన సందేశమని నమ్మి ఏపీకే ఫైళ్లను ఓపెన్ చేసి ఫోన్లు హ్యాక్ కావడంతో గందరగోళానికి గురవుతున్నారు. ఎస్బీఐ పేరిట వచ్చిన ఏపీకే ఫైళ్లను పొరపాటున ఇన్స్టాల్ చేస్తే వెంటనే హ్యాకర్లు ఆ ఫోన్ కు సంబంధించిన ఓటీపీలు, ఎస్ఎంఎస్లు, యూపీఐ పిన్లు తెలుసుకుంటారు. నిమిషాల వ్యవధిలో బ్యాంక్ ఖాతాలు ఖాళీ చేస్తారు. హ్యాకింగ్ కి గురైన వారి ఫోన్లోని కాంటాక్ట్స్ లోకి పలువురికి వాట్సాప్ ద్వారా డబ్బులు పంపాలని సందేశాలు కూడా పంపుతున్నారు. లేకపోతే వాట్సాప్ ద్వారా భయపెట్టే సందేశాలను కూడా పంపుతున్నారు. స్క్రీన్ రికార్డింగ్ ఆటోమేటిక్ గా ఆన్ అయిపోతుంది. యూపీఐ పేమెంట్ యాప్స్ కు వారి లాగిన్ అయిపోతున్నారు. ఈ నేపథ్యంలోనే సెల్ ఫోన్ వినియోగదారులు అప్రమత్తంగా ఉండాలి అంటూ సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. హ్యాకర్లు ఎస్బీఐ పేరిట షిప్పింగ్ స్కామ్ కు పాల్పడ్డారని, ఎస్బీఐ పేరిట వచ్చిన ఏ సందేశాన్ని ఓపెన్ చేయవద్దని అలర్ట్ సందేశాన్ని విడుదల చేశారు. ఆధార్ అప్డేట్ కోసం బ్యాంకులు తమ వినియోగదారుల సెల్ ఫోన్లకు ఎలాంటి సందేశాలు పంపించవని, దీన్ని అందరూ గమనించాలని సూచించారు. ఒకవేళ ఏపీకే ఫైల్ ను ఇన్స్టాల్ చేసి ఉంటే వెంటనే ఆ ఫోన్ను ఏరోప్లేన్ మోడ్ లో పెట్టాలని, మీ బ్యాంకులకు సంబంధించిన కస్టమర్ కేర్ కు కాల్ చేసి నెట్ బ్యాంకింగ్, డెబిట్ కార్డులను బ్లాక్ చేయించుకోవాలని అధికారులు సూచించారు.